Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమిని గగన్ ఇంట్లో నుంచి బయటకు గెంటేశాడని చెప్పి శారద, పూర్ణి ఇద్దరు కూడా గార్డెన్లో కూర్చొని బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే శారద ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శారద పూర్ణి వైపు చూస్తూ ఉంటుంది. శారద ఫోన్ లిఫ్ట్ చేయకుండా పూర్ణి వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు పూర్ణి ఎవరమ్మా ఫోను అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదే పూర్ణి, మీ నాన్న ఫోన్ చేస్తున్నారు అని శారద చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా అని పూర్ణి అడుగుతూ ఉంటే అదే కృష్ణప్రసాద్ గారు ఫోన్ చేస్తున్నారు అని శారద చెప్తూ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేయమ్మా, ఏం మాట్లాడుతున్నారో వింటాను అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటుంది. ఇక శారద ఆలోచిస్తూ ఉంటుంది, ఈయన ఈ సమయంలో ఏం మాట్లాడతారో, స్పీకర్ ఆన్ చేస్తే పూర్ణి ఎలా అర్థం చేసుకుంటుందో అని శారద టెన్షన్ పడుతూ ఉంటే, ఏంటమ్మా ఆలోచిస్తున్నావు, ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టు అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటుంది. ఇక శారద ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెడుతుంది. ఏంటండి ఫోన్ చేశారు అని శారద అడుగుతూ ఉంటుంది. భూమిని తీసుకురామని చెప్పి ఆ అపూర్వ మీరాను పంపిస్తుంది. మీరా అక్కడికి వచ్చి భూమిని తీసుకెళ్తా అంటే పంపించొద్దు మీరా, భూమిని చంపడం కోసం అపూర్వ ప్లాన్ చేసినట్టుంది, అందుకే భూమిని వారసురాలుగా ఈ ఇంటికి తీసుకొద్దామని చెప్పి మీరా దగ్గర నాటకం ఆడుతుంది. పిచ్చి మీరా నమ్మేసి మీ ఇంటికి బయలుదేరింది అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మీకు ఒక విషయం చెప్పాలండి అని శారద అంటూ ఉంటుంది. ఏంటి శారద అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. భూమి ఇక్కడ కూడా లేదండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. భూమి అక్కడ లేదా, మరెక్కడుంది అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. భూమి డిఎన్ఏ రిపోర్ట్ మార్చమని ఆ అపూర్వ జయదేవ్ దగ్గరికి రౌడీలను పంపించిందంటండి. మన గగన్ వెళ్ళి ఆ రౌడీలను కొట్టించి డిఎన్ఏ రిపోర్ట్ మారకుండా చూశాడంటండి. ఆ విషయం భూమికి తెలిసి భూమి చాలా సంతోషంగా ఇంటికి వచ్చిందండి. గగన్కి thanks చెప్దామని వెళ్తే గగన్ భూమిని నువ్వు శరత్చంద్ర కూతురువి, నా శత్రువు కూతురు నా ఇంట్లో ఉండకూడదని చెప్పి ఇంట్లో నుంచి బయటకు గెంటేశాడండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అబ్బా ఎంత పనిచేశారు శారద, భూమి ఎప్పుడు కనిపిస్తే అప్పుడు భూమిని చంపుదామని చెప్పి ఆ అపూర్వ ఎదురు చూస్తుంది. అలాంటి భూమిని ఇంట్లో నుంచి బయటకు పంపించా అంటున్నారు. ఇప్పుడు భూమి ఎక్కడకు వెళ్ళుంటుంది శారద అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. పాపం భూమికంటూ ఎవరున్నారండి, వస్తే ఇక్కడికి, లేకపోతే వాళ్ళ నాన్న హాస్పిటల్లో ఉన్నాడు కదా అక్కడికి ఏమైనా వెళ్ళిందేమో అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే శారద, భూమి ఎక్కడ ఉన్నా కూడా నేను వెతికి పట్టుకుంటాను. భూమిని మళ్ళీ మీ ఇంటికే తీసుకొచ్చి అప్పచెప్తాను. భూమిని ఎక్కడికి వెళ్ళనివ్వకండి శారద, భూమికి చాలా ప్రమాదం అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. సరే అండి వెతకండి, నేను కూడా గగన్తో మాట్లాడతాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక శారద ఫోన్ కట్ చేసి ఒరే గగన్ గగన్ అని చెప్పి గగన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఏమైందమ్మా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు.
ఇప్పుడే కృష్ణప్రసాద్ గారు ఫోన్ చేశారురా, మీరా మన ఇంటికి వస్తుందంట, భూమిని పంపించొద్దని చెప్పారు. ఆ అపూర్వ భూమిని చంపాలని చెప్పి మీరాకి మాయమాటలు చెప్పి పంపిస్తుందంట్రా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. భూమి మన ఇంట్లో లేదు కదమ్మా వాళ్ళతో పంపించడానికి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి ఇక్కడ లేకపోయినా ఎక్కడ ఉన్నా సరే మీరాకి కనిపిస్తుంది కదరా, మీరా భూమిని ఆ అపూర్వ ఇంటికి తీసుకెళ్ళిపోతే భూమిని ఆ అపూర్వ చంపేస్తుందంట్రా, పదరా భూమి ఎక్కడ ఉన్నా వెతికి తీసుకొద్దాం అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక భూమి గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఒరే, ఎన్నోసార్లు తన తండ్రి నిన్ను కొట్టబోతూ చంపబోతూ ఉంటే నీ ప్రాణాలను కాపాడిందిరా భూమి. ఆ విషయాన్ని అసలు అంత ఈజీగా ఎలా మర్చిపోగలుగుతున్నావురా? భూమిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉందిరా. పదరా, తరువాత మనం ఎంత పశ్చాత్తాపడినా కూడా భూమి తిరిగి రాదురా. ఇప్పుడైతే భూమిని కాపాడుకోవాలి అని చెప్పి శారద గగన్కి చెప్తూ ఉంటుంది. ఇక గగన్ కాసేపు ఆలోచించి, అమ్మా భూమి ఎక్కడ ఉన్నా నేను వెళ్ళి తీసుకొస్తాను, నువ్వు ఇంట్లోనే ఉండు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు మీరా శారద ఇంటి దగ్గరకు వస్తుంది. ఇంటి బయటే నుంచొని ఎవరైనా ఉన్నారా, ఎవరైనా ఉన్నారా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. రా మీరా అని చెప్పి శారద పిలుస్తూ ఉంటుంది. మీ మర్యాదలకేమీ నేను రాలేదులే, మా భూమి ఇంట్లో ఉంది కదా, మా భూమిని పిలవండి అని మీరా చెప్తూ ఉంటుంది. భూమి ఇంట్లో లేదు మీరా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. భూమి ఇంట్లో లేదా, ఎక్కడికి వెళ్ళింది అని మీరా అడుగుతూ ఉంటుంది. భూమిని గగన్ ఇంట్లో నుంచి బయటకు పంపాడు. మా భూమి మా శరత్చంద్ర అన్నయ్య కూతురు, తను మా ఇంటికి వారసురాలు. అలాంటి మా భూమిని మీరు ఇంట్లో నుంచి బయటకు గెంటేశారా అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. మా అన్నయ్య కోమాలో నుంచి వచ్చిన తర్వాత మీ అందరి అంతు తేలుస్తాడులే, మీ సంగతి చెప్తాను. అమ్మ భూమి ఎక్కడున్నావమ్మా, ఎక్కడున్నావు అని చెప్పి మీరా ఏడ్చుకుంటూ అక్కడి నుంచి బయటికి వస్తుంది. భూమి ఈ ఇంట్లో లేదంటే ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి మీరా ఆలోచిస్తూ ఉంటుంది. అన్నయ్య ఉన్న హాస్పిటల్కి ఏమైనా వెళ్ళుంటుందా, డ్రైవర్ హాస్పిటల్కి పోనివ్వు అని చెప్పి మీరా చెప్తుంది. ఇక మరోవైపు భూమి ఏడుస్తూ హాస్పిటల్లో కూర్చొని ఉంటుంది. అప్పుడు మీరా భూమి దగ్గరకు వెళ్ళి, అమ్మ భూమి, నీకు ఎంత కష్టం వచ్చింది తల్లి, నువ్వు మా ఇంటికి వారసురాలివి తల్లి, నిన్ను ఆ గగన్ ఇంట్లో నుంచి బయటకు గెంటేశాడంట కదా తల్లి, మా అన్నయ్య కోమాలో లేకుండా మంచిగా ఉండుంటే కనుక నిన్ను యువరాణిలా చూసుకునేవాడు, రా తల్లి మన ఇంటికి మనం వెళ్దాం అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. రానత్తయ్య, నేను ఆ ఇంటికి వచ్చానని తెలిస్తే నన్ను ప్రాణంగా ప్రేమించే గగన్ గారు నా మొహం చూడరు అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. ఆ ఒక్కడి కోసం అంత ఇంటిని వదులుకుంటావమ్మా అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. గగన్ గారి కోసం ఏదైనా వదులుకుంటానత్తయ్య, నాకు గగన్ గారే కావాలి అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది.
అది కాదమ్మా భూమి, అపూర్వ వదిన నిన్ను మహారాణిని చేస్తానని చెప్పి తీసుకురమ్మని చెప్పింది భూమి అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. ఏంటి అపూర్వ గారు నన్ను తీసుకురమ్మన్నారా అని చెప్పి భూమి అనుకుంటూ ఉంటుంది. ఆ అపూర్వ ఏదో ప్లాన్ చేసి ఉంటుంది, అందుకే అత్తయ్యను మధ్యలో పంపించినట్టుంది అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడే అపూర్వ వదినకు ఫోన్ చేసి నువ్వు రానంటున్నావని చెప్తాను భూమి అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. ఇక మీరా వెంటనే అపూర్వకు ఫోన్ చేస్తుంది. ఇక అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేసి, ఆ మీరా, భూమి దొరికిందా, భూమి నీతో రావటానికి ఒప్పుకుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వదిన భూమి రానంటుంది, భూమి గగనే కావాలంటుంది. గగనేమో భూమిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశాడంట, పాపం హాస్పిటల్లో అన్నయ్య దగ్గర కూర్చొని ఏడుస్తుంది అని మీరా చెప్తూ ఉంటుంది. ఏది భూమికి ఫోన్ ఇవ్వు అని చెప్పి అపూర్వ అంటుంది. ఇక మీరా భూమికి ఫోన్ ఇచ్చి అపూర్వ వదిన నీతో మాట్లాడుతుందంట అని చెప్పి చెప్తూ ఉంటుంది. భూమి ఫోన్ తీసుకొని హలో చెప్పండి అని చెప్పి అపూర్వను అంటూ ఉంటుంది. ఏయ్ భూమి, నిన్ను తీసుకురమని మీరాని పంపిస్తే రానని మొండికేస్తున్నావంటేంటి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. మా నాన్న కోమాలో నుంచి వచ్చిన తర్వాత మా నాన్నతో కలిసి నేను యువరాణిలా ఆ ఇంట్లో అడుగు పెడతాను, అప్పటి వరకు నేను రాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నీకు ఎంత పొగరే, నా కూతురు ఉండగా నువ్వు యువరాణివా, నువ్వు యువరాణివి ఎలా అవుతావో చూస్తాను, కాసేపట్లో నువ్వు శవమై పాడెక్కబోతున్నావు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, ఒక్కసారి నేను మాట్లాడతాను, ఫోన్ ఇలా ఇవ్వు అని మీరా భూమి దగ్గర నుంచి ఫోన్ తీసుకోగానే, మీరా భూమి రానంటుంది కదా, నువ్వు వచ్చేసే ఇంటికి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. సరే వదినా అని చెప్పి మీరా చెప్తుంది. అమ్మ భూమి, మరొకసారి అడుగుతున్నాను, నాతో రామ్మా అని మీరా అంటూ ఉంటుంది. అత్తయ్య, నేను మీతో వస్తే ఆ అపూర్వ నన్ను బ్రతకనివ్వదు, నన్ను ఏదో చేయటం కోసమే ఆ అపూర్వ ప్లాన్ చేసి మరీ నిన్ను పంపించింది, ఆ విషయం నీకు తెలియట్లేదు అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటమ్మా భూమి ఆలోచిస్తున్నావు, రామ్మ వెళ్దాం అని మీరా అంటూ ఉంటే, ప్లీజ్ అత్తయ్య, గగన్ గారు నాకు దగ్గర అవ్వాలంటే నేను ఆ ఇంటికి రాకూడదు, నన్ను అర్థం చేసుకో అని చెప్పి భూమి చెప్తూ ఉంటే, సరే అమ్మా జాగ్రత్త, నేను వెళ్ళొస్తాను అని చెప్పి మీరా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అపూర్వ వెంటనే రౌడీలకు ఫోన్ చేసి ఆ భూమి హాస్పిటల్లో ఉంది, దాన్ని అక్కడే వేసేయండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక భూమి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే రౌడీలు వచ్చి భూమిని కొట్టబోతూ ఉంటారు. ఇక భూమి అదంతా చూసుకోకుండా తలదించుకొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే గగన్ వచ్చి భూమిని కాపాడి రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. రే ఎవర్రా నువ్వు, మొన్నొకసారి దీన్ని వేసేయాలని చూస్తే అప్పుడు అడ్డుపడ్డావు, ఇప్పుడు అడ్డుపడుతున్నావు, ముందు నిన్ను వేసేసి తరువాత దీన్ని చంపేస్తాంరా అని చెప్పి రౌడీలు గగన్ని కొట్టడానికి వెళ్తూ ఉంటే గగన్ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక గగన్ అలా రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటే మరొక రౌడీ వెనక నుంచి వచ్చి గగన్ పొట్టలో కత్తితో గట్టిగా పొడుస్తాడు. ఇక దాంతో గగన్ అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతాడు. గగన్ గారు అని చెప్పి భూమి గట్టిగా అరుస్తుంది. భూమి అరిచేసరికి డాక్టర్లు హాస్పిటల్లో ఉన్న వాళ్ళంతా కూడా బయటికి వస్తారు. ఇక రౌడీలు వాళ్ళందరినీ చూసి దొరికితే మనల్ని చంపేస్తారా, పారిపోదాం పదండి అని చెప్పి అక్కడి నుంచి పారిపోతారు. ఇక డాక్టర్ భూమి దగ్గరకు వచ్చి ఏమైందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు. రౌడీలను కొడుతుంటే వాళ్ళు కత్తితో పొట్టలో పొడిచారు సార్, ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. గగన్ని తీసుకొని ఇక డాక్టర్లు ఐసీలోకి వెళ్తారు. ఇంకా డాక్టర్లు గగన్కి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే భూమి హాస్పిటల్ బయట నుంచొని ఏడుస్తూ ఉంటుంది. నన్ను కాపాడటం కోసం మీ ప్రాణాల మీదకు తెచ్చుకున్నారా? నేనంటే ఇష్టం లేదని నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు. మళ్ళీ నా కోసం నన్ను వెతుక్కుంటూ వచ్చారా? నాకు తెలుసు మీరు నన్ను వెతుక్కుంటూ తప్పకుండా వస్తారని, కానీ నా కోసం మీరు ప్రమాదంలో పడ్డారు, అదే బాధగా ఉంది. శారద ఆంటీకి తెలిస్తే తను తట్టుకోగలదా అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక డాక్టర్లు గగన్కి ట్రీట్మెంట్ చేసి రూమ్ల నుంచి బయటకు రాగానే డాక్టర్ ఆయనకు ఎలా ఉంది అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. కత్తి బలంగా గుచ్చుకుందమ్మా, ట్రీట్మెంట్ చేస్తున్నాము అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. భూమి ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.